అందరూ ఉన్న యోసేపు అనాథలా బ్రతికాడు. మంచి యవన ప్రాయంలో అందరున్నా, చెప్పండి చెప్పండి, అందరున్నా అనాథలా బ్రతికాడు. నన్ను క్షమించండి, ఒంటరితనం అనేది భరించలేని బాధ, ఎవరు తీర్చలేని వేదన, ఎవరు సరిచేయలేని నొప్పి. ఒంటరితనము బహు భయంకరమైనది. విచిత్రం ఏంటంటే అందరున్నారు యోసేపుకి, కానీ అనాథలా బ్రతికాడు. తోడబుట్టినలు ఉన్నారు, కన్న తండ్రి ఉన్నారు, బంధువులు ఉన్నారు, స్నేహితులు ఉన్నారు, రక్త బంధువులు ఉన్నారు, అందరూ ఉన్నారు. మరి ఏమైపోయారు వీళ్ళందరూ? చెప్పండి నాన్న. అందరూ ఉన్న అనాథలా బ్రతకాల్సి వచ్చింది, ఒంటరితనంగా బ్రతకాల్సి వచ్చింది, కరువుతో అలమటించాల్సి వచ్చింది, దాసుడిగా బ్రతకాల్సి వచ్చింది. కారణం ఏమిటి అంటే యోసేపు శ్రమల పాలైపోయాడు. విచిత్రం ఏంటి చెప్పమంటారా? అదే యోసేపు అంటాడు ఏమని? నేను అప్పుడు శ్రమ పడ్డాను, ఇప్పుడు అది నాకు మేలాయను. చేతులు ఖాళీ.